శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం కావలి ట్రంక్ రోడ్డు కావలి ఏరియా హాస్పిటల్ ప్రాంగణమునందు రైతు బంధువు, నిడారంభరుడు, నిస్వార్థపరుడు, రైతు పక్షపాతి స్వర్గీయ మాజీ శాసనసభ్యులు గొట్టిపాటి కొండపనాయుడు ఇరవై మూడవ వర్ధంతి కార్యక్రమంను తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు గొట్టిపాటి కొండపనాయుడు అభిమానులు ఇరవై మూడవ వర్ధంతి కార్యక్రమమును ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని రైతు బంధువు, రైతు పక్షపాతి, రైతులకు అండగా ఉంటూ తనదైన శైలిలో రైతు సమస్యలను పరిష్కరించిన స్వర్గీయ శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు విగ్రహానికి పూలమాలలేసి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాళులర్పించారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రైతు బంధువు, రైతు పక్షపాతి, రైతు సమస్యల కోసం నిరంతరం పోరాటం సల్పిన స్వర్గీయ శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు రైతన్నలకు చేసిన సేవలు మరువలేనివని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్వర్గీయ శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు సేవలను కొనియాడారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, నీటిపారుదల నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రముఖ సీనియర్ న్యాయవాది పోట్లూరు శ్రీనివాసులు, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గొట్టిపాటి కొండపనాయుడు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir, okay sir, okay sir, okay sir. పెట్టుకొని అటు వచ్చేయండి అన్న. Sir sir sir.
కావలి అభివృద్ధి ప్రదాత శ్రీ దగ్గుమాటి రఘువీర కృష్ణారెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
నిజాయితీకి నిలువుటద్దం శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారు. చిన్న వయసు నుంచి పెద్దలందరూ కూడా సహనశీలిగా, స్నేహపూర్వ వాతావరణంగా, పెద్దాయనగా, కావలి పెద్దాయనగా ప్రజలందరినీ మన మన్ననలు పొందినటువంటి స్వర్గీయ శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక నిడారంభర జీవితాన్ని గడుపుతూ స్వాతంత్ర సమరంలో పాల్గొని ఎన్జి రంగా గారి ఆశయ సాధనలో వారి శిష్యులుగా కాంగ్రెస్ యొక్క కుళ్ళు కుతంత్రాలకు వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా పోరాటం చేస్తూ కావలి రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో గ్రామ సర్పంచ్గా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి వింజమూరు సమితి ప్రెసిడెంట్గా, చినకాక సమితి ప్రెసిడెంట్గా, జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులుగా, ఎల్ఎండి బ్యాంక్ అధ్యక్షులుగా, తన శిష్యుడైనటువంటి గొట్టిపాటి సుందర సుబ్బనాయుడు గారిని ఎమ్మెల్యే చేసి తర్వాత తానే రాజకీయాల్లోకి వచ్చి ఇండిపెండెంట్ గా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కావలికి ఎనలేని సేవలు చేసినటువంటి ఒక ధీరోదాత్తుడు, రైతాంగ బాంధవుడు, రైతుల కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి, కార్యకర్తల మనోభావాల కోసం పనిచేసేటువంటి వ్యక్తి, కార్యకర్త కోసం ఎంత దూరమైనా నడిచి వచ్చేటువంటి మనస్తత్వం గల వ్యక్తి, బండి మీదైనా వస్తాను, కార్యకర్తల కోసం దేనికైనా ముందుంటారని అందరినీ స్నేహంగా పలకరించే ఒక పెద్ద అయినటువంటి వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు.